గత ప్రభుత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ పాఠశాల స్థలాలు ఆక్రమణకు గురయ్యాయని నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు తీవ్రంగా ఆరోపించారు. మనుబోలు మండలంలోని మడమనూరు గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ నందు జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, కంటే లక్ష్మి, కంటే సుధాకర్, సుందూరి శ్రీహరి, స్థానికులు ఆనంద్, మల్లి, శివప్రసాద్, సురేంద్ర, సుధీర్, సుబ్బయ్య, మున్వీర్, మస్తాన్, వాసు, శ్రీను, యశ్వంత్, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన రాజ్యాంగం అమలయ్యి ఇప్పటికీ డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఎంతోమంది త్యాగమూర్తులు మనకి స్వతంత్రాన్ని తీసుకురావడం, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించడం, ప్రపంచంలోనే ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందడం నిజంగా మనం చేసుకున్నటువంటి అదృష్టం భారతదేశంలో పుట్టడం. విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఏదైతే వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రభుత్వ వైద్యశాలలకు సంబంధించినటువంటి స్థలాలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన స్థలాలు కావచ్చు, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీలు ఎక్కడ ఆక్రమణలు జరుగున్నా సరే వాటన్నిటిని కూడా వెలుగుతీసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి అంకణం కూడా కాపాడుకుంటాం కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం మడమనూరు పంచాయతీ పరిధిలో ఎలిమెంటరీ స్కూల్ డెబ్బై మూడు మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వచ్చి చదువుకుంటున్నారంటే ప్రైవేటు పాఠశాలలో ఏడు వేల మూడు వందలు స్ట్రెంత్ అన్నమాట. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ డెబ్బై మూడు మంది పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు చెప్తున్నారు, నూట ఇరవై మంది పిల్లల దాకా స్ట్రెంత్ని మేము నిలబెట్టగలము, కాకపోతే స్కూల్ అంతా బాగుంది, చుట్టూ ప్రహరీ లేదు, ఆక్రమణకు జరుగుంది ఆక్రమణకు జరిగింది. ఇది త్వరలోనే ఆదర్శ పాఠశాలగా ఆదర్శ పాఠశాలగా అయ్యుంది. ఆదర్శ పాఠశాల అయిన తర్వాత దానిని మనం పూర్తిగా ఎంత స్థలం ఉంది, దానికి చుట్టూ ప్రహరీ నిర్మాణం చేయాలా, పిల్లలను కాపాడాలా, స్కూల్కి సంబంధించినటువంటి స్టేషనరీ కాపాడాలా. ఆ స్కూల్లో ఈ క్లాసులో చూస్తే ఫిఫ్త్ క్లాస్ కూర్చునే దాంట్లో ఫ్యాన్ రెక్కలు ఇరిసేసి ఉన్నారు. అభద్రత కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా నీళ్లు కూడా ఇబ్బంది, పిల్లలు బాత్రూమ్ పైన తాగనాటికని చెప్పి ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది. గత ఐదేళ్లు ఈ సర్వేపల్లి నియోజకవర్గం ఎక్కడా కూడా అభివృద్ధి చెందకపోగా ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన స్థలాలు కావచ్చు, అనేక విధాలుగా ఆక్రమణలకు గురై బెదిరింపులకు, భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం. కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఏకమైన ప్రజలను కూడా కలుపుకుంటూ ప్రజా సమస్యలు గ్రామాలలో ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నాం. రెండోది, ఇదే ఆదర్శ పాఠశాల అయినటువంటి మడమనూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలకి చుట్టూ కూడా ఆక్రమణకు కొంతవరకు గురై ఉంది. మేము ఒకటే తెలియజేశాం, మండల ఎంఆర్ఓ కూడా ఒక వినతి పత్రం ఇచ్చాం. గ్రామస్తులందరితో కూడా కలిసి మాట్లాడి ఆక్రమణకు గురైనటువంటి స్థలాన్ని యథావిధిగా ఈ స్కూల్ ప్రాంగణంలోకి రావాలి, చుట్టూ ప్రహణ నిర్మాణం జరగాలి, జరిపిస్తాం. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా మాకు స్థలం లేదు కాబట్టి మేము ఉన్నామనంటే ప్రభుత్వ పరంగా ఎక్కడైనా సరే వాళ్ళకి స్థలాన్ని కేటాయించే విధంగా కూడా.